ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలంటే ఎంత కష్టపడాలో మనందరికీ తెలుసు. చాలామంది కష్టపడి చదువుతూ ఉంటారు, అవి ఇవి ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉంటారు, సెలెక్ట్ అవుతారు. అబ్బా, జీవితంలో ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించాంలే, ఇంకా జీవితం సెట్ అయిపోయినట్టే అని చెప్పేసి కష్టపడి గవర్నమెంట్ ఉద్యోగాన్ని సంపాదించుకుంటూ ఉంటారు. కానీ గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించిన వాళ్ళు ఎంత క్రమశిక్షణగా ఉండాలో అలాంటి విషయాలు కూడా తెలుసుకోవాలి. ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన వాళ్ళకి ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నప్పుడు అన్నిటినీ కూడా చెప్తారు అధికారులు అందరూ కూడా, మీరు ఇలా ఉండాలి, ఇలాంటి తప్పులు చేయకూడదు, మీరు ఎంతో కష్టపడి ఉద్యోగాన్ని సంపాదించుకున్నారు, మీ ఉద్యోగాన్ని మీరు చక్కగా చేయాలి, లంచాలు తీసుకోకూడదు, ఇలాంటి తప్పులు చేయకూడదని వాళ్ళకి కొన్ని రూల్స్ ఇలాంటివి ఉంటాయి. వాటిని అన్నిటినీ వివరిస్తూ చక్కగా ట్రైనింగ్ పీరియడ్లోనే అన్నీ నేర్పిస్తారు. ఖమ్మం జిల్లాలో గౌతమి అనే గవర్నమెంట్ టీచర్ని ఈ రోజున అందరూ కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. అయితే ఆ అమ్మాయి ఏం చేసిందంటే, ఖమ్మం జిల్లాలో ఒక స్కూల్లో గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తుంది. ఒక పక్కన స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్తూనే ఆ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకోవడం అది బాగా అలవాటై ఇంట్రెస్ట్ పుట్టినట్టుంది. ఇంటి దగ్గర ఉన్న ఖాళీ సమయంలో రీల్స్ చేసుకుంటూ పోస్ట్ చేసుకుంటూ ఉండేది. ఆ అమ్మాయికి 3 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. అలా మెల్లమెల్లగా ఏం చేసిందంటే ప్రమోషన్లు చేయడం మొదలుపెట్టింది. బయట ప్రమోషన్లు చేసింది అని అంటే మరి అది ఓకే పర్వాలేదని అనుకోవచ్చు. కానీ ఈ అమ్మాయి చేసిన తప్పు ఏంటి అని అంటే, ఈ అమ్మాయికి ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఒక ప్రైవేట్ సైనిక స్కూల్లో ఆ పిల్లలిద్దరూ చదువుతున్నారు. ఈ అమ్మాయికి ఎక్కువ ఫాలోవర్స్ ఉండడం, సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉండటం వల్ల ఆ స్కూల్ వాళ్ళు ఏం చేశారంటే ఈ అమ్మాయిని ఏదో ఫంక్షన్కి పిలిచారు. మా స్కూల్ గురించి ప్రమోషన్ చేయండి అని అనగానే ఈ అమ్మాయి ఏమీ ఆలోచించకుండా ఈ స్కూలు చాలా గొప్పది, ఇది అదే అని చెప్పేసి ఆ స్కూల్ గురించి గొప్పగా ప్రమోషన్ చేసింది. ఆ రీల్ని పోస్ట్ చేసేసరికి ఆ రీల్ ఎక్కడెక్కడికో అందరి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి ఒక గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తూ ప్రైవేట్ స్కూల్ గురించి ప్రమోషన్ చేయడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అందరూ చూస్తారు కదా, ఆ రీల్ ఎక్కడో ప్రపంచమంతా తిరుగుతుంది కదా. అందులోనూ అమ్మాయికి 3 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. రీల్ అధికారుల దాకా వెళ్ళింది, ఆ అమ్మాయిని సస్పెండ్ చేసి పక్కన పెట్టేశారు. ఇప్పుడు చూడండి, రీల్స్ పిచ్చిలో పడి అనవసరంగా అమ్మాయి ఉద్యోగాన్ని ఏ రకంగా పోగొట్టుకుందో. నేను కష్టపడి చదువుకున్నాను, నేను ఈ కులానికి చెందిన అమ్మాయిని, నేను కావాలని ఈ తప్పు చేయలేదు, ఎక్కడ కూడా పిల్లల్ని పట్టించుకోకుండా స్కూల్లో ఉండగా నా డ్యూటీలో ఉన్నప్పుడు నేను ఇలాంటి తప్పు చేయలేదు అని పాపం ఆ అమ్మాయి ఈ రోజున మళ్ళీ ఒక వీడియోని పెట్టింది. నేను అసలు ఒక్క ప్రమోషన్ చేసినప్పుడే ఎవరైనా వచ్చి అమ్మ నువ్వు ఇది చేసేది తప్పు, నీకు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారంటే నీ ఉద్యోగం పోతుందని నన్ను ఎవరైనా హెచ్చరించి ఉండి ఉంటే నేను ఆ రోజునే మానేసేదాన్ని. నాకెవ్వరూ చెప్పలేదు, ఇన్ని రోజులుగా నేను చేస్తూ ఉంటే అది తప్పు కాదేమో అనుకుని నేను చేశాను. ఈ రోజున ఒక్కసారిగా నన్ను ఈ రకంగా ఉద్యోగం నుండి తీసేశారు, నన్ను క్షమించండి, నేను కావాలని తప్పు చేయలేదు, నేను పిల్లలకి ఎంతో బాగా చదువు చెప్తాను, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వమని చెప్పేసి ఇంటింటికి తిరిగి ఎంతోమంది పిల్లల్ని మా స్కూల్లో జాయిన్ చేయించాను. నా సొంత డబ్బులతోటి పేద పిల్లలకి వాళ్ళకి పుస్తకాలు, వాళ్ళకి కావాల్సిన వస్తువులు అన్నీ కొనిస్తూ ఉంటాను. నేను ఎక్కడ కూడా స్కూల్ టైంలో రీల్స్ని మాత్రం చేయలేదు, నాకు తెలియక చేశాను, నన్ను ఒక్కసారికి క్షమించండి, నన్ను ఒక్కసారి ఎవరైనా హెచ్చరించి ఉండుంటే ఈ తప్పు జరిగేది కాదని చెప్పేసి ఈ రోజున అమ్మాయి ఏడ్చుకుంటూ సోషల్ మీడియాలో రీల్ పెట్టింది. చూస్తే ఒక పక్క బాధగా అనిపించింది, ఎంతో కష్టపడి ఉద్యోగాన్ని సంపాదించింది కదా, ఈ రకంగా చేయడం ఏంటని బాధ అనిపించినా కానీ ఆ అమ్మాయి చేసింది చాలా తప్పే. ఎందుకంటే ఒక గవర్నమెంట్ టీచర్ అన్నప్పుడు అక్కడ గవర్నమెంట్ పథకాల గురించి చెప్పాలి. నిజంగా అమ్మాయికి వాళ్ళ స్కూల్ మీద ప్రేమ ఉంటే అక్కడ జరుగుతున్న కార్యక్రమాల గురించి, ఆ అమ్మాయి పిల్లలకి ఏ రకంగా పాఠాలు చెప్తోంది, వాళ్ళ స్కూల్లో పిల్లలు ఎంత బాగా చదువుకుంటున్నారు, ఆ స్కూల్కి సంబంధించిన విషయాల్ని చక్కగా సోషల్ మీడియాలో పెట్టి గవర్నమెంట్ స్కూల్ని ఇంకా అభివృద్ధి చేసి పిల్లలందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చేరండి, గవర్నమెంట్ స్కూల్లో మేము ఈ రకంగా చదువు చెప్తున్నామని చక్కగా గవర్నమెంట్ స్కూల్ గురించి వాళ్ళ స్కూల్ గురించి ప్రమోషన్లు చేసుకుని ఉండుంటే ఎంతో బాగుండేది. కానీ ఈ అమ్మాయి గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తూ వాళ్ళ స్కూల్ గురించి పక్కన పెట్టి ప్రైవేట్ స్కూల్ గురించి ప్రమోషన్ చేసింది. మరి విద్యాశాఖ అధికారులు కూడా దాన్ని ఒప్పుకోరు కదా. ఈ రోజున పాపం ఆ అమ్మాయి ఉద్యోగం పోయిందని బాధపడుతుంది. గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు వాళ్ళకి కొన్ని రూల్స్ని చెప్తూ ఉంటారు. నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉండగా ఇంకొక వ్యాపారం పెట్టడం కానీ, వేరే వాళ్ళ దగ్గర పార్ట్ టైం జాబులు చేయడం కానీ, ఇంకా ఇలా ఏవో ఒకటి ఇలా రీల్స్ పిచ్చిలో పడి ఏవో ఒకటి చేయడం కానీ ఇలాంటివి చేయకూడదని వాళ్ళకి ముందుగానే చెప్తారు. అవన్నీ వాళ్ళకి తెలుసు. కానీ ఈ అమ్మాయి నాకు తెలియలేదు, ఇంకొకరు ఎవరైనా చెప్పుంటే బాగుండేదని పాపం ఈ రోజున బాధపడుతుంది. చూస్తే పోనీలే పాపం ఆ అమ్మాయికి ఉద్యోగం ఇచ్చేస్తే బాగుండి, ఎంతో కష్టపడి చదువుకుంది కదా, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, చాలా ఇబ్బంది పడతారని మనకు అనిపిస్తుంది. కానీ మరి వెనకాల ఉన్న వాళ్ళు ఊరుకుంటారో చెప్పండి. ఎంతోమంది గవర్నమెంట్ ఉద్యోగం కోసం కష్టపడి గంటలు గంటలు చదివే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ రోజున ట్రోల్ చేస్తున్నారు. నువ్వు రీల్స్ చేసుకుంటున్నావు కదా, నువ్వు చక్కగా టీవీ సీరియల్లోకో సినిమాల్లోకో రీల్సో ఏదో ఒకటి చేసుకో, నువ్వు ఇంకొక బతుకు తెరువు చూసుకున్నప్పుడు నీకు ఈ టీచర్ జాబ్ ఎందుకు, నువ్వు ఆ టీచర్ జాబ్ మానేసి చక్కగా ఆ పనే చేసుకో, మాలాంటి పేదవాళ్ళు ఎంతోమంది ఆ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాము, ఆ ఉద్యోగం మేం చేసుకుంటామని చెప్పేసి ఈ గవర్నమెంట్ ఉద్యోగం కోసం కష్టపడి చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున ప్రశ్నిస్తున్నారు. మరి ఇప్పుడు కనుక ఈ అమ్మాయిని క్షమించి పోనీలే అమ్మ ఇంకొకసారి తప్పు చేయకని ఉద్యోగం ఇచ్చారు అనుకోండి, వెనకాల నుంచి రేపు పొద్దున్న ఇంకొకరు చేస్తారు. అదిగో ఆ అమ్మాయి చేస్తే ఆ అమ్మాయి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, మేము చేస్తే తప్పేంటని రేపు పొద్దున్న ఇంకొకళ్ళు వస్తారు. ఇవన్నీ ఏంటంటే చట్ట ప్రకారం రూల్స్ అని అంటూ ఆ అమ్మాయి మీద తీసుకొని చర్యలు నా మీద ఎందుకు తీసుకుంటారని ఇంకా రకరకాలుగా వ్యవహారం వెళ్ళిపోతుంది. వీళ్ళని క్షమించి వదిలేశారని అంటే రేపు ఇంకొకళ్ళు కూడా వచ్చి అవి పోలీస్ స్టేషన్లు కేసులు అక్కడ దాకా వెళ్ళాయి అనుకోండి, మధ్యలో ఈ అధికారులను పట్టుకుని అడుగుతారు, ఏ అమ్మాయి చేస్తే ఎందుకు క్షమించి వదిలేశారని మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి ఈ గవర్నమెంట్ మీదకే చెడ్డ పేరు వస్తుంది. అంటే ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు మీరు కష్టపడి ఉద్యోగాన్ని సంపాదించుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా చక్కగా కుదురుగా చేసుకోవాలి. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశారని అంటే అనవసరంగా మీ లైఫ్ పాడైపోయే పరిస్థితి ఉంటుంది. ఎవరో ఏదో ఇస్తానన్నారు డబ్బులు అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ప్రమోషన్లు చేసేసి ఇక్కడ ఈ ఉద్యోగం చేసేసి ఇక్కడ గవర్నమెంట్ జీతాలు తీసేసుకుని రెండు సంపాదనలు సంపాదించుకుంటే గవర్నమెంట్ అధికారులు ఎందుకు ఊరుకుంటారు చెప్పండి? వెనకాల ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు ప్రశ్నించరా? కదా ఎంతమంది గవర్నమెంట్ ఉద్యోగం కోసం పాపం ఆరాటపడి కష్టపడి చదువుతుంటే వచ్చిన ఉద్యోగాన్ని ఈ అమ్మాయి చిన్న వయసులోనే ఈ రకంగా చెడగొట్టుకుందనంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది. హాయిగా గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తుంది, చక్కగా పిల్లలకి చదువు చెప్పుకుంటూ కాలు మీద కాలేసుకుని కూర్చోక ఈ ఎగస్ట్రాలు ఎందుకు, వెనకాల మళ్ళీ ఈ రెండో సంపాదన ఎందుకు, ఇన్ని ప్రమోషన్లు ఎందుకు చేయడం అని చెప్పేసి అందరూ తిడుతున్నారు. కొంతమంది ఏమో అసలు అమ్మాయికి జాబ్ ఇవ్వద్దు, ఒకరికి ఇలా చేస్తేనే రెండోసారి ఎవరు చేయకుండా ఉంటారని కొంతమంది చెప్తున్నారు. పోనీలే పాపం అమ్మాయి తెలియక చేశానని చెప్తుంది కదా, ఈసారికి క్షమించేసి ఈసారికి హెచ్చరించి జాబ్ అయితే ఇవ్వండి అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఏది ఏమైనా గవర్నమెంట్ రూల్స్కి విరుద్ధంగా చేస్తే ఇలాంటి పనిష్మెంట్లే పడతాయి. ఎవరు ఇలాంటి తప్పులు చేయకండి. గవర్నమెంట్ ఉద్యోగం అంటే అది జీవితంలో ఒక కళనే చెప్పుకోవాలి. ఎంతో కష్టపడితే కానీ గవర్నమెంట్ జాబ్ రాదు. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎటువంటి తప్పులు చేయొద్దు, ఎటువంటి నేరాలు చేయొద్దు, అసలు ఎలాంటి సోషల్ మీడియాలోకి అస్సలు రావద్దు, చక్కగా ఉండండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.